ఎవరున్నారు యెహోవా పక్షంగా అనగానే ఇదిగో మేమున్నామని లేవి గోత్రం ముందుకొచ్చింది. మరి 11 గోత్రాల వారు వెనకాలే ఉన్నారు. అందుకనే లేవి గోత్రము దేవుని సన్నిధిలో పెట్టినప్పుడు ఆ మందసములో చిగురు పెట్టి పూతపట్టి బాదమ పండ్లు గల దాని గల ఏంటి సువాసన అంతా ముగ్గిపోయినట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్. ఏం ఉలుకో పలుకు లేకుండా కూర్చున్నారు? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు కోరుకున్నది, యెహోవా పక్షంగా ఉన్న వారులారా దైవజనుల దగ్గరికి రండి. దేవుని పక్షంగా ఉన్నవారులారా లేవీయులతో ఏకీభవించండి. దేవుని పక్షంగా ఉన్నవారులారా అపొస్తలులతో చేయగలపండి. దేవుని పక్షంగా ఉన్నవారులారా నీ లోక బంధకాలు స్నేహాలు విడిచిపెట్టి రా. దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్నా, లేవీలు లేకుండా కడుక్కోవడం ముందుకెళ్ళలేవు. ప్రతిష్టత కలిగిన వారు లేకుండా, సమర్పణ కలిగిన వారు లేకుండా, నిబంధన కలిగిన వారు లేకుండా, మందసాన్ని మోసే సమర్పణ కలిగిన వారు లేకుండా ఈ యాత్ర దేవుని దగ్గరికి చేరదు. నీ యాత్ర దేవుని దగ్గరికి చేరదు. గమ్యము చేరలేవు, గమ్యము చేరలేవు. యెహోవా పక్షంగా ఉన్న వారులారా నా దగ్గరికి రండి అని అందరినీ పిలిచాడు. ఎవరు వచ్చారు చెప్పండి గట్టిగా. స్థానిక సంఘ బిడ్డలకు చెబుతున్నా, విస్తారమైన పని ఉంది. దేవుని పక్షంగా ఉన్నవారులారా, సంఘ భారం కలిగిన వారులారా, ఇదిగో దైవజనుడు చేస్తున్న ఈ పరిచర్యలో మీరు కూడా వచ్చి పరిచర్య చేయండి.